సూపర్. ఇంత ఒక ముక్క.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు అయితే మా గిరిజనులో, మా కొండ ప్రాంతాల్లో అమితంగా దొరికేటువంటి డబ్బకాయలకైతే వచ్చాము. మా భాషలో డబ్బే అంటారు, మీరు ఏమంటారు తెలియదు మరి, దెబ్బ దిబ్బ అంటారు, కానీ మేము దబ్బకాయలు అంటాము. ఇవండి దబ్బకాయలు మా కొండ ప్రాంతంలో. ఇవి కూడా మేము సీతంపేట సంతకైతే తీసుకెళ్ళి అమ్ముతాం అనమాట. బాగుంటాయి, చాలా టేస్ట్గా ఉంటాయి, స్వీట్గా ఉంటాయి అనమాట ఇవి. మనం వీటిని తీసుకొని మనము కారము సాల్ట్ వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటాయి. అవి ఏవో మీకు చూపిస్తాను ఏరుకొని. ఇదండి దబ్బకాయ. కానీ వేరేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే వీటికి ముళ్ళు ఉంటాయి అనమాట, గుచ్చుకుంటాయి. ఇవండి చూడండి, ఇవైతే సంతకు తీసుకుని వెళ్ళటము. సంత వీడియోలు అయితే నా ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూసేయండి సంత వీడియోలు. సంత వీడియోలు కూడా దబ్బకాయల గురించి చూపించాను, చెప్పాను కూడా. అంటే అక్కడ దబ్బకాయలు ఎలా ఉంటాయి, అవి ఎలా తీస్తారు అనేది మీకు చూపించడానికైతే నేను దబ్బ చెట్టుకైతే వచ్చేసాను. ఇవైతే ముళ్ళు ఉంటాయి, చాలా ఎక్కువ ముళ్ళు ఉంటాయి అనమాట ఇవి దబ్బకాయలు. దబ్బకాయలు ఏరుతున్నాను రండి. అక్కడ ఉంది దబ్బకాయ, చాలా ఎక్కువ ఉన్నాయి పైన. ఎక్కలు కాకపోతే తీయాలి నీట్గా. పట్టింగురుది పట్టరు. చూడండి దబ్బకాయ అండి ఇది. చూడండి, ఇవే దబ్బకాయలు అంటారు వీటిని. ముళ్ళు ఉంటాయి వీనికి, చూడండి ముళ్ళు కూడా తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి. ఇవి మా గిరిజనులు సంతకి తీసుకెళ్ళి అమ్ముతారు. చూడండి ఫ్రెండ్స్, చెట్టు అయితే హైట్గా ఉంది, చెట్టు అయితే హైట్గా ఉంది, అందుకే అందలేకపోతున్నాను, అందుకే కర్రతో కొడుతున్నాను కాయల్ని. ఒకటి కింద పడింది. ఓ షిట్. తీసుకున్నాం. ఇంకా వీటితో మనం ఇంకా తక్కువ వలసి మామూలుగా అయితే తిన్నాము. దీన్ని నెక్స్ట్ ఇంకా ఎలా తినాలో మీకు చూపిస్తాను దీని గురించి. పదండి ఇంకా.
ఇవండి దబ్బకాయలు. చూడండి ఎలా ఉన్నాయి దబ్బకాయలు కదా, బాగున్నాయి కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. వీటిని మేము కొన్నిసార్లు మామూలుగా తినేస్తుంటాము, కానీ కొన్నిసార్లు కారం సాల్ట్ వేసి తింటాము. ఈ దబ్బకాయలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి బాగుంటాయి తినడానికి అయితే. బత్తాయిలాగా ఉంటాయి కానీ బత్తాయి కాదండి దబ్బకాయలు. మీకు ఈ దబ్బకాయల గురించి మీకు తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి, ఎంతమందికి తెలుసో, లేదంటే ఎవరికి కావాలనుకున్నా చెప్పండి. మేము ఇవి అమితంగా మా గిరిజన ప్రాంతాల్లో, కొండ ప్రాంతాలు దొరికితే మేము తీసుకొని అయితే మేము ఇవ్వడానికి రెడీగా సిద్ధంగా ఉన్నాము. మీకోసం అయితే వర్షం పడుతున్నా సరే ఈ చెట్టుకైతే వచ్చాము. కానీ ఇవి వర్షాకాలం ఎక్కువ తినకూడదండి, రాత్రిపూట తినకూడదు. వర్షాకాలం ప్లస్ రాత్రిపూట తినకూడదు, ఎందుకంటే జలుబు చేస్తుంది అనమాట, జలుబు ఎక్కువ చేస్తుంది వీటి వల్ల. కానీ ఇందులో ఇవి తినడం వల్ల మనకి సి విటమిన్ అనేది దీంట్లో దొరుకుతుంది, మీకు తెలిసిన విషయమే. బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇది ఒలిచేసి మీకు చూపిస్తాను. చూడండి, ఇదే ఇలా ఒలుచుకోవాలన్నమాట.
దెబ్బకాయల.
దబ్బకాయలు ఇవి ఉన్నాయి, ఇది తొక్క. దీంతో మనము స్కిన్కి ఇలా చేసుకుంటే, మీద ఉన్నటువంటి స్కిన్ పైన ఈ చర్మంలో దగ్గర ఇలా మనం చేసుకుంటే ఈ చర్మం పైన ఉన్నటువంటి మట్టి అనేది పోద్ది అనమాట. గిరిజన ప్రాంతాల్లో ఇవి అమితంగా దొరుకుతాయి. అలాగే వీటిని మేము తినడానికి యూజ్ చేస్తాం. అలాగే మేము పంట పొలాలకు పురుగు పట్టినప్పుడు ఈ దబ్బకాయలని మేము ఒక నాలుగు ముక్కలు కట్ చేసి ఆ పంట పొలాల్లో అయితే వేస్తాం అనమాట. ఈ తొక్కలు కూడా అలాగే వేస్తాము. అలాగే వేయడం వల్ల పురుగు అనేది పట్టదు అనమాట. ఆ విధంగా కూడా యూజ్ చేస్తాము. చూడండి, దబ్బకాయలు అయితే తిందాం, ఎలా ఉంటుంది చూద్దాం. ఈ విధంగా ఉంటుంది. టేస్ట్ బాగుంది. ఇలా కూడా తినొచ్చు. ఇంకా వేరే విధంగా అంటే ఉప్పు, అదే సాల్ట్, అలాగే కారం వేసి తింటారు. ఇది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వర్షం కాబట్టి వేరే ప్లేస్కి వెళ్ళి వర్షం లేని ప్లేస్లో చూపిస్తాను. చూడండి, ఇది తెలుసా మీకు? ఈ పైన చూడండి చెట్టు ఇదే, ఇది దబ్బ చెట్టు అనమాట, దబ్బకాయల చెట్టు.
పక్కన జిరాక్స్ చెట్టు.
అది పక్కన జిలక చెట్టు. ఓకే, తీసావరా?
చూడండి, మీకు చెప్పాను కదా, అంటే మామూలుగా అయినా తినొచ్చు, లేదంటే సాల్ట్ కారం వేసి తినొచ్చు అని చెప్పాను కదా, అదే ఇప్పుడు నేను చేస్తున్నాను. ఎలా సాల్ట్ కారం వేసి ఎలా తినాలనేది మీకు చూపిస్తాను. దబ్బకాయని అయితే కట్ చేశాను అనమాట. అలా కట్ చేయడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది అనమాట ఆ తోలు తీసుకోవడానికి. పైన తొక్క ఈజీగా ఉంటుంది తీయడానికి, అందుకే అలా కట్ చేశాను. అలా కూడా మామూలుగా తొక్క తీసుకోవచ్చు, కానీ కట్ చేయడం వల్ల ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి అనమాట. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. అందుకని నేను అలా తీసాను. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. సాల్ట్ కారం వేసి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఆరోగ్యం కూడా మంచిది. ఎందుకంటే దబ్బకాయలు నేరుగా కొంతమంది తినలేరు, పులుపు ఎక్కువ ఉండడం వల్ల. ఈ విధంగా తినడం వల్ల మనకి సి విటమిన్ అనేది మనకు దొరుకుతుంది, మీ అందరికీ తెలుసు కదా. చూడండి, ఇప్పుడైతే నీట్గా కట్ చేసుకున్నాను, ఆ సైడ్ పెట్టాను. ఇప్పుడు సాల్ట్ అయితే వేస్తున్నాను అనమాట. ఇది సాల్ట్ మనకి కాస్త మరీ ఎక్కువ వేసుకోకూడదు, దానికి తగ్గట్టుగా వేసుకోవాలన్నమాట. సాల్ట్ అది కొంచెం వేసుకున్నాను. సాల్ట్ అలాగా మనకి తగ్గట్టుగా వేసుకోవాలి. తర్వాత మనకి కారం కావాలి కాబట్టి కారం కూడా వేస్తాను చూడండి. కారము, ఇది కారం అనమాట. చూడండి, కారం కూడా దానికి సరిపడ్డ కారం అయితే వేసాను. దాన్ని కారం ఆ రెండింటిని మిక్స్ చేసేయాలన్నమాట. మిక్స్ చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనమాట. సాల్ట్ కారం అయితే మిక్స్ చేసేస్తున్నాను చూడండి. ఇలా మిక్స్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఒకేసారి మనకి ఆ ముక్క అనేది బాగా పడుతుంది అనమాట. అందుకు అలా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. తినడానికి అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాం ఎలా ఉంటుందో. కలిపేసాను, పూర్తిగా నీట్గా కలిపేసాను మొత్తం. కలిపిన తర్వాత ఒక ముక్కను తీసుకొని తిందాం ఎలాగుంటుందో. చూడండి, మొత్తం కదా కలిపేసుకున్నాను, తింటాను. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, సూపర్ అండి, బాగుంది, టేస్ట్ అయితే బాగుంది. మీకు నోరూరేస్తుంది కదా, నాకు తెలుసండి. అది ఎవరు అలాగ చేసుకున్న వేరే వాళ్ళు చూస్తే నోరు ఖచ్చితంగా ఊరుతుంటుంది.
సూపర్. ఇంకొకసారి.
ఎందుకంటే అందులో ఉన్నట్టు మహిమ పులుపు ఉంటుంది కాబట్టి పుల్లదనాన్ని నోరూరిస్తుంటుంది అనమాట. పుల్లదనం మా అందరికీ తెలుసు. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలాగా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది ఇలా కలుపుకొని తినడం. మామూలుగా నేను సాల్టు కారం కలపకుండా అయితే తిన్నాను, కాకపోతే నాకు పెద్దగా ఏమనిపించలేదు. కానీ ఇప్పుడు అయితే చాలా బాగుంది, నాకైతే చాలా టేస్ట్ అనిపించింది. ఎక్కడున్న 2-3 కాయలు మొత్తం తినేస్తాను ఇంకా ఈ టేస్ట్ మీద. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నిజంగా మీకు బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా తినండి, ఓకేనా. ఇది ఈరోజు నా వీడియో ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you very much.
చాలు.